భూయో భూయో నమామ్యహం.
విశ్వక్సేనం చతుర్బాహుం శంఖచక్ర గదాధరం ఆసీనం తర్జనీహస్తం విశ్వక్సేనం తమాశ్రయే అని చతుర్బాహువు శంఖచక్ర గదాలను ధరించినటువంటి వాడు, తర్జనీ ముద్రతో ఉండేటువంటి సాక్షాత్తు విష్ణు స్వరూపుడైనటువంటి విశ్వక్సేనుణ్ణి ప్రార్థించి ఎటువంటి విఘ్నములు లేకుండా తలపెట్టినటువంటి కార్యము పరిసమాప్తం కావడానికై పూజించడం ఒక సంప్రదాయం. ఆ విశ్వక్సేనుడు ఎలాంటి వాడు అంటే చెప్తారు, శ్రీరంగ చంద్రమసం ఇందిరయా విహర్తుం విన్యస్య విశ్వ చిరచిన్నయనాధికారం అని పరమాత్మ శ్రీమన్నారాయణుడు దేవతలకు కలిగినటువంటి కష్టములు తొలగించడానికై అసురులతోటి దేవతలకు పోరాటం ఏర్పడినప్పుడు తానే దేవతల పక్షంలో ఉండి అసురులతో యుద్ధం చేద్దాం అనుకున్నట్ట. అప్పుడు ఆయన దగ్గర ఉన్నటువంటి ఆయన పార్షదుడైనటువంటి ఈ విశ్వక్సేనుల వారు, స్వామి మీకింత కష్టం దేనికి, మీరు లక్ష్మీదేవితో హాయిగా ఉండండి, నేను వెళ్ళి దేవతల పక్షాన ఉండి అసురుల్ని సంహరించి వాళ్లకు విజయం చేకూర్చి వస్తాను అని అనుజ్ఞ తీసుకొని తాను దేవతల పక్షంలో ఉండి ఆ విశ్వక్సేనుడు అసురులనందరినీ జయించి వచ్చాట.
పునఃసంకల్ప్య
అలాగా దేవతలకు విజయాన్ని చేకూర్చినటువంటి వాడు, విష్ణువుకి ఉన్నటువంటి భారాన్ని తగ్గించినటువంటి వాడు ఆయన. అందుకని శ్రీరంగ చంద్రమసం ఇందిరయా విహర్తుం, శ్రీరంగనాథుడైనటువంటి శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవితోటి హాయిగా విహరిస్తూ ఉంటే ఆయన చేయవలసినటువంటి పనిని తాను తన నెత్తి మీద వేసుకొని దేవతల పక్షంలో ఉండి అసురుల్ని జయించి వచ్చినటువంటి వాడు. యో నిర్వహతి అనిశం అంగుళి ముద్రైవ, ఈ లోకాన్ని పరిపాలించేటువంటి వాడు ఎవరు అనంటే మహావిష్ణువు కదా. బ్రహ్మదేవుడు సృష్టి చేస్తాడు, మహావిష్ణువు పరిపాలనం చేస్తాడు అని కదా మనందరికీ తెలుసును. కానీ ఆ మహావిష్ణువు లక్ష్మీదేవితోటి హాయిగా ఉంటే మహావిష్ణువు చేసేటువంటి పనిని తానే చేస్తారట విశ్వక్సేనుల వారు.
అవతార ఇహాభిమత మంత్రసిద్ధిత మంత్రశరీర ఓం నమో నమః.
యో నిర్వహతి అనిశం, ఎల్లప్పుడూ కూడా అంగుళి ముద్ర ఏవ.
నమస్తే విశ్వభావన నమస్తే హృషికేశ మహాపురుష పూర్వజ ప్రణతరక్షణార్థం శ్రీ సుదర్శనమావాహయామి.
అంగుళి ముద్ర అంటే ఇలాగ చూపుడు వేలు చూపిస్తూ ఉంటూ అన్నమాట.
ఓం మహాసుదర్శనాయ మహాచక్రాయ జ్వాలాయ ప్రజ్వాలాయ సహస్రారహ నమః.
అంటే అందరికీ దుష్ట శక్తులైనటువంటి వాటికి భయం కలిగించే విధంగా తర్జనీ ముద్రతో ఉండి ఎటువంటి విఘ్నాలు కలగకుండా భగవద్ ఆశ్రితులైనటువంటి భగవద్భక్తులైనటువంటి వారికి ఎటువంటి ప్రమాదము కలగకుండా వాళ్ళని కాపాడుతూ ఉండేటువంటి వాడు విశ్వక్సేనుడు.
ఓమాచక్రాయ స్వాహ హృదయాయ నమః. చక్రాయ స్వాహ శిరసే స్వాహ చక్రాయ స్వాహ శిఖాయ వషట్ చక్రాయ స్వాహ కవచాయ వషట్ వషట్ కిరీట కుండల వనమాల శ్రీవత్స కౌస్తుభ చక్ర
కనుక అలాంటి విశ్వక్సేనుని యొక్క ఆరాధన అనేటువంటిది జరిగింది.
కిరీట కుండల వనమాల శ్రీవత్స కౌస్తుభ చక్ర శంఖ గదా పద్మాపాదాగ్రే.
పుణ్యాహవచన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఆ పుణ్యాహ కార్య